సార్, జనరల్గా కడుపులో ఏదన్నా మంటగా ఉన్నప్పుడు లేదా ఉబ్బరంగా ఉన్నప్పుడు లెమన్ సోడా కానీ లేదా కూల్ డ్రింక్స్ అలా తాగాలనిపిస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్?
చాలా మంచి క్వశ్చన్ అండి. సో యూజువల్లీ పేషెంట్స్ ఏమడుగుతారంటే, సార్ మాకు అసిడిటీ ఎక్కువగా ఉన్నప్పుడు మేము ఈ సోడా ఐటమ్స్ ఇవన్నీ తీసుకోవడం వల్ల మాకేమైనా బెటర్మెంట్ అవుతుందా అని. So the answer is no అండి. ఎందుకంటే మనము కార్బోనేటెడ్ బెవరేజ్ ఏది తీసుకున్నా కూడా అసిడిటీ కంటెంట్ అనేది ఎక్కువ పెరుగుతుంది మన బాడీలో. సో మనము అవాయిడ్ చేయవలసిన ఫుడ్ ఐటమ్స్ ఏంటివి అంటే లెమన్ జ్యూస్ కానీ, ఆరెంజ్ జ్యూస్ కానీ, లేదా చీనీ పండ్ల రసం ఇలాంటివి తీసుకోకుండా ఉండడం. సెకండ్ పాయింట్ ఏంటి అంటే కెఫినేటెడ్ ప్రోడక్ట్స్ లైక్ కాఫీ కానీ టీ కానీ ఇవి తీసుకోవడం వల్ల అసిడిటీ మనకి ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. థర్డ్లీ ఏంటంటే కార్బోనేటెడ్ బెవరేజెస్, మీరు అడిగినట్టుగా థమ్స్అప్ కానీ పెప్సీ, కోక్, స్ప్రైట్ ఇలాంటివి తీసుకోవడం వల్ల అసిడిటీ కంటెంట్ పెరుగుతుంది. ఎందుకంటే దాంట్లో phosphoric acid content plus sugar content అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి it is better to avoid them. Most preferable food items ఏంటి అంటే మార్నింగ్ ఎంటీ స్టమక్లో మీరు ఓట్ మీల్ కానీ లేదా బనానా కానీ పపాయ are water melon ఇలాంటి ఆల్కలిన్ ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనము అసిడిటీ అనేది చాలా బాగా కంట్రోల్ చేయవచ్చు.